హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఏంటంటే ఆధార్ పైన వెరిఫై సిగ్నేచర్ అనేది ఏ విధంగా రావాలి, రైట్ మార్క్ సింబల్ అనేది మనం చూపెడతాము. అన్ని ఆధార్ కార్డులకు ఏంటంటే మనం డౌన్లోడ్ చేసినప్పుడు క్వశ్చన్ మార్క్ సింబల్ రావడం జరుగుతుంది. దానికోసం మనము రైట్ సింబల్ రావాలి అంటే ఇది వేరే ప్రాసెస్ ఉంటుంది. నేను ఈ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. ఈ వెరిఫై సిగ్నేచర్ కోసం మనం ఏం చేయాలంటే ముందుగా మనము మన సిస్టంలో యుఐడి అని టైప్ చేసుకోవాలి. టైప్ చేసుకున్న తర్వాత మనకు ఇలా Aadhar download అనే ఆప్షన్ రావడం జరుగుతుంది. ఈ ఆధార్ నెంబర్ మనం అయితే ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత మనం ఏ మొబైల్ నెంబర్ అయితే లింక్ అప్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కు ఓటీపీ రా పోవడం జరుగుతుంది. ఆ ఓటీపీని మనం ఎంటర్ చేసుకోవాలి. సెండ్ ఓటీపీ పైన క్లిక్ చేసి తర్వాత మనకు మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ రావడం జరుగుతుంది. ఓటీపీ అయితే మనం ఎంటర్ చేసుకోవాలి. ఓటీపీ అయితే ఎంటర్ చేసుకున్న తర్వాత మనము ఈ కిందికి స్క్రోల్ చేస్తే డౌన్లోడ్ ఆప్షన్ అనేది కావడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు ఆధార్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మనకు కొన్ని కొన్ని అప్పుడు సర్వర్ ఆధార్ సైట్ కొంచెం బిజీ ఉండడం వల్ల మనకు సరిగా డౌన్లోడ్ కాలేకపోవడం జరుగుతుంది.
కంగ్రాచులేషన్ అని వాడు మనకు Aadhar అయితే మనకు డౌన్లోడ్ అవ్వడం జరిగింది. దీన్ని మనం ఆటోమేటిక్గా పాస్వర్డ్ టైప్ చేయమని మనకు స్క్రీన్లో డిస్ప్లేలో చూపించడం జరుగుతుంది. మనం ఇలా పాస్వర్డ్ ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనకు వెరిఫై సిగ్నేచర్ అనేది రా రాదు. ఇంతకుముందు మనం చూపించిన క్వశ్చన్ మార్క్ ఇక్కడ చూడండి, Aadhar పైన ఒక ఎల్లో కలర్ దాంతో రెడ్ మా అది అది క్వశ్చన్ మార్క్ అనేది మనకు చూపించడం జరుగుతుంది. ఈ క్వశ్చన్ మార్క్ దగ్గర మనకు రైట్ సింబల్ రావాలి. అది ఏ విధంగా వస్తుందో నేను చూపెడతాను ఈ వీడియోలో. మళ్ళీ మనము డౌన్లోడ్ చేసుకున్న ఆప్షన్లకైతే పోవాలి. పోయిన తర్వాత మనం ఆధార్ను ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసినప్పుడు ఏదైతే రిడరేటర్ ఏదైతే రిడరేటర్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ పాస్వర్డ్ మళ్ళీ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత ఓకే కొట్టాలి. ఓకే చేస్తే ఇక మనకి ఇలా రావడం జరుగుతుంది. ఇప్పుడు సిగ్నేచర్ దగ్గర వ్యాలిడ్ సిగ్నేచర్ అయితే మనకు రావడం జరిగింది. ఓకే, thank you friends. అందరూ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.